ఖచ్చితంగా మనము మన దేశంలోనే స్వయం సమృద్ధి సాధించడానికి కావలసిన అవకాశం ఉన్నప్పుడు మన ఇతర దేశాల మీద చేయి సాచటం ఎందుకు అని ఈ ప్రోగ్రామ్ని NMEOP అనేటువంటి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రోగ్రామ్ని 2021లో లాంచ్ చేయడం జరిగింది. అప్పటి వరకు ఉన్నటువంటి సబ్సిడీల్ని అసలు పక్కకు పెట్టి ఎంతో ఎక్కువగా సబ్సిడీలు ఇచ్చి మనకి ప్రభుత్వాన్ని ప్రోత్సహించడం జరిగింది. అలాంటి దానిలోనే మన ప్రతి జిల్లాలో ఏదన్నా ఉధృతంగా చేయాల్సి వచ్చినప్పుడు డిమాన్స్ట్రేషన్ చేస్తారు. మనకు తెలియకుండా మన భారత ప్రభుత్వం ఎప్పుడో ఆదిలాబాద్లో కూడా దీని పంటని ముందు ఒక రీసెర్చ్ పర్పస్లో పెట్టి ఉంచారు. దాని ఫలితాలు చూశారు. అలాగే నెమ్మది నెమ్మదిగా మిగతా రాష్ట్రాల్లో కూడా.
జరిగింది. ఆ ప్రోగ్రాంలో మొత్తం కూడా మనం ఏదైతే ఆయిల్ పామ్ మీద అవగాహన సదస్సు అని పెట్టుకున్నామో టోటల్గా మనకు స్టేట్ లెవెల్ నుంచి టెక్నికల్ కన్సల్టెంట్ గారు వచ్చారు. వారు మొత్తం కూడా ఆయిల్ పామ్ సాగులో ఏ రకమైనటువంటి మెళకువలు తీసుకోవాలా, మన సబ్సిడీ ప్యాటర్న్ ఎట్లుంది, ఎలాంటి పురుగులు వస్తే ఏం అంటే మనం స్ప్రే చేసుకోవాలా, తర్వాత మార్కెటింగ్ స్ట్రాటజీ ఏంది, ఇవన్నీ కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. తర్వాత అలాగే తోటలు పెట్టుకున్న ఎక్స్పీరియన్స్ని కూడా మిగతా రైతులకు తెలియజేయడం జరిగింది. వారితో పాటు మన వానాకాలం వచ్చింది కాబట్టి వ్యవసాయ శాఖ నుంచి మన డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కూడా ఇప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వాళ్ళు చెప్పారు. వారితో పాటు మన పొలాస నుంచి శాస్త్రవేత్తలు కూడా విచ్చేసారు మేడం. ఇప్పటి వరకు టెక్నికల్ గైడెన్స్ అంటే టెక్నికల్ సెషన్ అంతా కూడా మ్యాక్సిమం జరిగిపోయింది. ఇప్పుడు ఇంకా కూడా టెక్నికల్ సెషన్ లంచ్ తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది. అయితే మన గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు శ్రీ జీవన్ రెడ్డి గారికి వేరే కార్యక్రమం ఉన్నందువల్ల ఈ సభను ఉద్దేశించి రైతులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరు.
ఒక అమతం అవున తక్కువ విస్తీర్ణత లోపల ఏ పంట పెట్టుకుంటే మనకు లాభసాటిగా ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన రైతు చేయడం సహజం అని చెప్పారు. సరే, మనకున్నటువంటి ఒక ఇక్కడ మనకు సనాతనమైనటువంటి ఒక వ్యవసాయం వరి సాగుపై రైతు ఎక్కువగా శ్రద్ధ చూపుతున్నాం మనం. ఎందుకంటే దానికి ఉన్నటువంటి ఒక మద్దతు ధర ప్రధానంగా చెప్పంటున్నాయి. మనం వరి సాగు ఏదైతుందో మనం ఎంత సాగు చేసినా కనీసం మనకి ఇంతైతే మనకు ప్రభుత్వ పరంగా మద్దతు ధర ఉన్నది కాబట్టి ఇంత పొందగలుగుతాం అనేటువంటి ఒక విశ్వాసం, ఒక కాన్ఫిడెన్స్ తోని సాధారణంగా రైతు ఏదైతుందో మనకు ఉన్నటువంటి ఒక నీటి వనరులు, వీళ్ళ విద్యుత్ సదుపాయం, ఇవన్నీ దృష్ట్యా వరి సాగు వైపు ఎక్కువగా మనం మొగ్గు చూపుతున్నాం. సరే, కమర్షియల్ క్రాప్ గతంలో మనం పసుపు ఉంటుండే, ఇప్పుడు పసుపు కొద్దిగా తగ్గిపోయింది.
గతంలో చెరుకు ఉండే, చెరుకు ఫ్యాక్టరీలు కూడా మూతపట్టడంతో చెరుకు సాగు మరి తగ్గిపోవటం, ఇలా భవిష్యత్తులో చెరుకు ఏదైతుందో మరి ఫ్యాక్టరీ పునఃప్రారంభం కావడం జరుగుతుంది. ఒకసారి చెరుకు ఫ్యాక్టరీ పునఃప్రారంభం కావడం జరిగితే కొంతమేరకు వాణిజ్య పరంగా మనకు మరి లాభసాటి ఉంటుందని రైతు ఆలోచన చేస్తున్న విషయం మనకు తెలియదు కాదు. సరే, ఇప్పుడు coming to the oil palm, నేను ఒక రైతుని అని చెప్పంటున్నా. వీళ్ళు మనకు మాట్లాడి బ్రీఫింగ్ ఇచ్చింది ఈ లోహియా కంపెనీ వైపు ఉన్నటువంటి ఒక ఆ కంపెనీ అధినేత మనకు బ్రీఫింగ్ ఇచ్చింది. ఆయన ఏదైతుందో ప్రభుత్వం వైపు ప్రతినిధి అని నేను అనుకోను. వాళ్ళ కంపెనీ మెళుకువలు, మా కంపెనీ వస్తువు మీరు ప్రొడక్ట్ చేస్తే మేము ఈ విధంగా మార్కెట్ చేస్తాం, కొనుగోలు చేస్తాం చెప్పడం సహజం అని చెప్పంటున్నాను. ఇప్పుడు ఆయిల్ పామ్లో మనం ప్రధానంగా కనపడేటువంటి ఒక ఇబ్బందులు నేను గమనించింది ఏంటంటే, రైతు తక్కువ శ్రమతోని మనం వ్యవసాయం మనకు లాభసాటి కావాలని చెప్పి భావిస్తాను. ఆయన చెప్పిన దాన్ని నేను గమనించింది ఏంటంటే, ప్రతి నెల నెల మనం గెలవయాలి. If I'm right, మీరేం గమనించిందన్న? ప్రతి నెల నెల గెలవయ్యాలి. ఇప్పుడు మామిడి ఉంది ఉదాహరణకు, మన సంవత్సరాంతం ఒకటే పంట వస్తుంది. మనం దానికి కావాల్సినటువంటి 8 మాసాలు 10 మాసాలు కష్టపడితే సంవత్సరాంతం ఒకే పంట వస్తుంది. రైతు ఏదైతుందో పంట కోసే సమయం, మార్కెటింగ్ చేసే సమయం మనకి ఏదైతుందో ఆ 2 ఏళ్ళు మనం కాన్సన్ట్రేట్ చేస్తే మనకి ఏదైతుందో పంట మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఇందులో ఏమైపోయింది, ప్రతి నెల నెల మనం మార్కెటింగ్ చేయాలి, ప్రతి నెల నెల కటింగ్ చేయాలి, ఉత్పత్తి ప్రతి నెల నెల మార్కెటింగ్ చేయాలి. ఇది పెద్ద కమతం ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే 10 ఎకరాలు 10 ఎకరాలు పైబడ్డ వాళ్ళు సాగు చేస్తే ఎకరానికి ఏదైతుందో ఒక మొక్కకు 2 గెలలు వస్తాయని చెప్పింది. 50 మొక్కలు 50 × 2 100 గెలలు వస్తాయి. 10 ఎకరాలు పెడితే 1000 గెలలు వస్తాయి. నెలకు కనీసం ఒక 1000 గెలలు అయితే నువ్వు ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతావు. ఓ సాధారణ రైతు 4 ఎకరాలు 5 ఎకరాలు, మా మేడం ఇప్పుడు అంటుంది కరెక్ట్ గారు, why don't you experiment, ఒక ఎకరా పెడితే ఎట్లుంటుంది, పెట్టి ప్రయత్నం చేయండి అని చెప్పాను. లేదు మేడం, పెడితే ఒక 10 ఎకరాలు పైనే పెట్టాను, ఒక ఎకరా పెడితే మాత్రం వాడు కథమవుతాడని చెప్పింది. అంటే ఎక్స్పెరిమెంట్ చెప్పింది మేడం, ఏదైతుందో ఒక ఎకరా పెట్టి చూడండి సార్ బాగుంటుంది, మీరు కొంచెం.
అందరికీ
Thank you very much for having us today.
మీతో మేము ఉండడం మాకు చాలా ఆనందదాయకం.
We are here today, we represent the company Palmelite, which has been working with Lohia to provide you oil palm seed. Everything starts from the seed.
అన్నీ తెలుసు మీకు, విత్తనంతోనే మొదలవుద్ది జీవితం
And the first choice the farmer has is what seed.
మనకుంది.
And for this reason, we Palmolive are very proud to be in relation with Lohia to provide to the farmers the best quality oil palm seeds available currently worldwide.
మేము అందుకోసమే చాలా క్వాలిటీ సీడ్స్ లోహియా వాళ్ళతో మేము చేస్తూ మీకు ఇవ్వడానికి ఆనందదాయకంగా ఉందని చెప్తున్నారు.
We have been working and providing seeds in India since the 1990s.
మేము ఇట్లా ఇండియాలో 1990 నుంచి మేము మా గ్లోబల్ మార్కెట్లో ప్రపంచం మొత్తం మీద హైయెస్ట్ సీడ్ సెల్లింగ్ కంపెనీ ఇదే.
The seeds enclose 70 years of research and development.
ఈ యొక్క సీడ్ కంపెనీ 70 సంవత్సరాల యొక్క రీసెర్చ్ అనుభవం ఉన్నటువంటి సంస్థ ఇది. సిరాడ్.
కోసం చట్టాలు తీసుకొచ్చింది, కానీ కొంత ఇబ్బంది ఉండే అవకాశం ఉన్నది. ఉదాహరణకు ఈరోజు మనం పామాయిల్ చాలా ఇంపోర్ట్ చేసుకుంటున్నాం, అంటే దిగుమతి చేసుకుంటున్నాం అని చెప్తా ఉన్నారు. కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, దిగుమతి సుంకాన్ని తీసేసింది. సో ఎవరు పడితే వాళ్ళు ఎటువంటి చేసుకుంటారు. తెచ్చుకున్నప్పుడు ఏమవుతుంది, పామాయిల్ రేటు కొంత డౌన్ అవుతుంది. డౌన్ అయితే సంతోషం వినియోగదారునికి, కానీ రైతు పరిస్థితి ఏంది ఇక్కడ మనం పండించిన తర్వాత? అంతకుముందు 13 నుంచి 43% సుంకం ఉండేది దిగుమతి చేసుకుంటే, అంటే పామాయిల్ వీళ్ళు మలేషియాకి పంపిస్తే, ఇప్పుడు అది లేదు. సో ఈ విషయాన్ని మనం కొంత ఆలోచించాలి. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలి, కేంద్రం కానీ రాష్ట్ర ప్రభుత్వం అటువంటి టైంలో మన రైతులకు సహాయం చేయాలి. వినియోగదారునికి లేదా సబ్సిడీ మీద అమ్మాలి రేషన్ షాప్. వినియోగదారునికి కానీ సబ్సిడీ మీద అమ్మకపోతే, మనం ఇంటర్నేషనల్ మార్కెట్ కాంపీట్ కాకపోతే, పోటీ పడలేకపోతే రైతు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను నిరుత్సాహపరచలేను. The same time ఏమంటా అంటే ప్రభుత్వం కొంత దీనిపైన ఆలోచించాలి. రెండవది, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున ప్రమోట్ చేసింది. నేను కూడా అదే ప్రభుత్వంలో అప్పుడు శాసనసభ్యులు ఉన్నా, ఇక్కడ చాలామంది సహకారం ప్రోత్సాహంతో మళ్ళీ గెలిచింది. సో అలాంటి సందర్భంలో చాలా సందర్భాల్లో మన దగ్గర ఉన్న వాతావరణంలో విపరీతమైన తేమ శాతం పెరిగింది కాబట్టి ఇది మనకు ఉపయోగం అని చెప్పి నేను చాలా మీటింగ్లలో కూడా నేను చెప్పడం జరిగింది. మరి చెప్పడమే కాదు, ఆనాడున్న కేసీఆర్ గారి ప్రభుత్వం ఎకరానికి 4,200 రూపాయలు అదనంగా ఇచ్చింది మన ఎలక్షన్ కోడ్ వచ్చేంత వరకు కూడా. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను దయచేసి ఏంటంటే ఇది రాజకీయ వేదిక కాదు, కానీ పెద్దలు జీవన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా, లాస్ట్ టైం ఎలక్షన్ కోడ్ ఉన్నది, ఇప్పుడు మరి 6 నెలలు అయింది, దయచేసి ఆ 4,200 రూపాయలు ఎకరానికి అది ఇప్పించాలని చెప్పి సందర్భంగా కోరుతూ, రైతు భరోసా కూడా తొందరగా ఇస్తే మనకు లాభం అవుతుంది. సో ఏది ఏమన్నా డెఫినెట్గా ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలా సబ్సిడీ మీద ఇస్తున్నది.
గతంలో చాలా ఎక్కువ ప్రోత్సహించడం. ఈ మధ్య కాలంలో నాకున్న సమాచారం మేరకు డ్రిప్ కమ్యూనిటీస్కి మరి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బు రాలేదు.
సమాచారం అనేది పూర్తి స్థాయిలో అందుతలేదు. నెవర్ మైండ్, మీరు ఏమనుకోవద్దు. ఇబ్బంది ఏమవుతుందంటే మేము ఒక ఫార్మర్, అధికారులు దయచేసి ఒకసారి రండి అక్కడికి. ఇప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే అసలు ఇంతకుముందు ఉన్నటువంటి వ్యవసాయం జనరల్గా పొలం చేసుకునేటువంటి వాళ్ళము, అంత ఏదో సంతోషంగా ఉండేటువంటి వాళ్ళము, అనవసరంగా ఇందులోకి వచ్చినామన్నటువంటి బాధ. అప్పుడు ప్రారంభం చేసినప్పుడేమో మేము కూడా ఈ దేశ దానికి ఆర్థికంగా తోడ్పడుతున్నాము, ఏదంటే మన చాలా డబ్బులు మన విదేశీ మారక ద్రవ్యంగా పోతున్నాయి, మనం కూడా అలా భాగస్వామ్యం అవుదామని చెప్పి అప్పుడు ప్రారంభం చేసినాము. నాకు తెలిసినంత వరకు అయితే 90% మంది ఆయిల్ పామ్ రైతులైతే సంతోషంగా మాత్రం లేరు. ఆ గెలలు పెడతాయా లేదా, ఇప్పుడు శ్రీపాల్ రెడ్డి గారికి గెలలు పెడుతున్నాయి అంటారు, కానీ మాకైతే కొంత టెన్షనే ఉంది. ఇప్పుడు వెనుకకు పోరాదు, ముందుకు రారాదు. ఇంకా కొందరు అడిగితే ఏమవుతున్నాయంటే ఓ 20 ఎకరాలు పెడితే లాభం అవుతుండే, మీకు 10 ఎకరాలు పెడితే లాభం అవుతుండే, మీరు చిన్న 4-5 ఎకరాలలో పెట్టిరు, ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నారు. దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే అధికారులు మీరు ఈ హార్టికల్చర్ ఆఫీసర్లు కానీ మీరు ఫీల్డ్ మీదకి రండి. అసలు దాన్ని మాకు ఏం చేయాలో ఎలా చేయాలో మీరు టైం ఇచ్చి చెప్తే తప్ప పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ఉపయోగం ఉండదు. కాబట్టి నా రిక్వెస్ట్ ఒక ప్రజాప్రతినిధిగా, తర్వాత ఒక రైతుగా, నేనైతే ఇంట్లో తిట్లు పడుతున్నా, రోజు ఏదో రకమైనటువంటి ఇబ్బంది అయితే అవుతున్నది, నువ్వు అనవసరంగా నువ్వు లేనంత మాకు అంటగట్టినావు అని చెప్పి ఇవాళ అనడం జరుగుతుంది. చాలామంది నాతోటి మాట్లాడే రైతులు కూడా మెజారిటీ రైతులు ఓ 10 మంది ఆయిల్ పామ్ పండిస్తే అందులో 7 నుంచి 8 మందికి ఇప్పటికి కూడా పూర్తి స్థాయిలో అవగాహన లేదు. కానీ మొక్కలు మాత్రం బ్రహ్మాండంగా పెట్టిన మంచిగా లైన్గా కనిపిస్తూ ఉన్నాయి. డ్రిప్ కూడా బ్రహ్మాండంగా వాళ్ళు మిగతా మాకు మామిడి తోటకో జామ తోటకో పెట్టండి కాకుండా ఆయిల్ పంపు మంచిగా పర్ఫెక్ట్ పెట్టారు. కాబట్టి అసలు ఇప్పుడు నా దగ్గర నా వ్యవసాయ క్షేత్రానికో లేకపోతే ఆయిల్ పామ్ వేసినటువంటి ప్రతి రైతు దగ్గరికి మీరు వచ్చి అసలు మా భవితవ్యం ఏంది, అక్కడ మేము ఏం చేయగలుగుతాం అనేది స్పష్టంగా చెప్పగలిగితే కొంత రైతుకు ఒక భరోసా కల్పించినటువంటి ఇద్దరు.
ఏదైతే ఈ ఆయిల్ ఫామ్ రైతులకు సంబంధించిన ప్రోత్సాహపరంగా ప్రభుత్వంలో గతంలో ఏ విధంగా ఇటువంటి బోనస్ విషయంలో కానీ, రైతులకు అండగా ఉండే విషయంలో కానీ 100కి 100% ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకొని తెలంగాణ ప్రజల యొక్క మార్పు ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు తీసినప్పటి నుంచి ఈ ప్రాంతంలో పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, నేను కానీ, వేదిక పైన పెద్దలందరూ కూడా మేము రైతులకు అండగా ఉండే విధంగా నిర్ణయాలు జరుగుతాయనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ ఈ ఆయిల్ ఫామ్ సంబంధించినటువంటి ఏదైతే ఆ వారికి రైతులకు సంబంధించినటువంటి విషయంలో ఈ మీటింగ్ కాకుండా ఫీల్డ్ మీదకి వెళ్ళి ఆ ఫీల్డ్కి సంబంధించిన రైతుకి ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని ఏ విధంగా మనం రెక్టిఫై చేయగలుగుతామనే విషయంలో కూడా ఆ ఉద్యమ శాఖ అధికారులు చెప్తున్నారు. మాకు ఇద్దరే అధికారులు అని చెప్తున్నారు. ఆ ఉద్యమ శాఖ అధికారులు కూడా చెప్తున్నాము, మీకు ఎంతమంది ఎంప్లాయ్మెంట్ కావాలి, ఎవరెవరు మీకు దీని ఎక్స్పోర్ట్స్ కావాలో విషయంలో కూడా ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రతినిధిగా పెద్ద జీవన్ రెడ్డి గారు నేనున్నాము. మీరు మా దృష్టికి తీసుకురండి. మీకు సంబంధించినటువంటి ప్రభుత్వ పరంగా మీకు అవుట్సోర్సింగ్ ద్వారా ఎవరు కావాలంటే వాళ్ళకు మేము సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ బాబాపూర్ గ్రామానికి ఇది ఈ నర్సరీ ఆయిల్ ఫామ్ నర్సరీని నిర్వహించడం జరిగింది. ఉద్యమంలో ఉన్న విషయం అది చెప్పడం జరుగుతున్నది. నేను ఒకటే మా రైతు సోదరులందరూ కూడా మనం చేస్తున్నాం, మీరేది ఏదైతే మీరు ఎంతో కష్టపడి పెట్టుబడి పెట్టి నూతనంగా ముందుకు వెళ్ళే విధంగా మీరు ఈ యొక్క ఆయిల్ ఫామ్ రిసోర్స్ సంబంధించిన విషయంలో కూడా ఉపయోగించుకునే విషయంలో ప్రభుత్వం అన్ని విధాలా మీకు అండగా ఉంటుంది, మీకు సపోర్ట్గా ఉంటుంది, జిల్లా యంత్రాంగం అంతా మీకు సపోర్ట్గా ఉంటుంది అనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు మొన్న జరిగినట్టు వడ్ల కొనుగోలు విషయంలో కూడా ఏ రైతుకి ఇబ్బంది జరగకుండా 42 కిలోల వరకే వడ్ల కొనుగోలు చేసిన విషయం కూడా ప్రభుత్వం ఒక్కసారి ఇక్కడ రైతాంగం కూడా మర్చిపోతున్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, ఈ ఆయిల్ ఫామ్ రైతులకు శిక్షణ తరగతిలో మమ్మల్ని ఆహ్వానించినటువంటి కలెక్టర్ గారికి ధన్యవాదాలు చేస్తూ ముగిస్తున్నాను.
కొన్ని డౌట్స్ ఉంటాయి, రైతు అనగా కొన్ని డౌట్స్ ఉంటాయి. ఆల్రెడీ పెద్దలు కూడా కన్సర్న్ రేస్ చేశారు. సో వాటికి అన్నిటికీ పరిష్కారం దిశగా వాళ్ళు ఏదో ఒక పరిష్కారం, because Indonesia and Malaysia మీ అందరికీ తెలుసు, they are highest producer of oil palms. So వాళ్ళు ఆ వాతావరణంలో చాలా చక్కగా, ఇంత చిన్న కంట్రీస్ అయినా మనకి తెలంగాణలో సగం కూడా ఉండవు అవి, అలాంటి దేశాలు highest producers of oil palm అనేది వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా ఇయర్స్ నుంచి చేస్తున్నారు. మన తెలంగాణ రాష్ట్రం లో కూడా మనం చూస్తే north side, that is Khammam and ఆ సైడ్ ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెంలో కూడా మీరు చాలా మంది విజిట్కి కూడా వెళ్ళొచ్చారు. సో అక్కడ కూడా మీరు స్వయంగా రైతులతో ఇంటరాక్ట్ కావడం జరిగింది. అండ్ కాన్ఫిడెంట్ అయిన తర్వాతే మీరు అందరు కూడా పామ్ ఆయిల్ దిశగా మూవ్ కావడం జరిగింది. So why is it important అని మనం చెప్పుకుంటే, చాలా హైయెస్ట్ ఇంపోర్ట్స్ అంటే India is the second importer, highest importer of oil palm. రానున్న సమయంలో పాపులేషన్ ఇంక్రీజ్ అవుతుంది, దానికి తగినట్టు మన ఆయిల్ పామ్ ఉత్పత్తి ఉండాలనే ఉద్దేశంతోనే అండ్ పామ్ ఆయిల్ అనేది హైయెస్ట్ కన్జంప్షన్ కూడా మన దేశంలో ఉంది. ఇతర ఆయిల్స్ ఎన్ని, గ్రౌండ్నట్ ఆయిల్ ఉంది, సన్ఫ్లవర్, సాఫ్లవర్, అన్ని రకాలైన ఆయిల్ ఉన్నా కూడా దానికి తగినట్టు ఉత్పత్తి లేని కారణం వల్ల ఆయిల్ పామ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్మోస్ట్ ఒక $11,000 million US dollars మనం దీనిపైన స్పెండ్ చేయడం జరుగుతుంది ఇంపోర్ట్స్కి. సో అలాంటి లబ్ధి మన వాతావరణానికి తగినట్టు ఆ లబ్ధి మన రైతులకి ఎందుకు చెందకూడదు అనే national mission for oils, edible ఆయిల్స్లో భాగంగా ఆయిల్ పామ్ని ఒక పెద్ద మిషన్లో భాగంగానే సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, స్టేట్ గవర్నమెంట్ కానివ్వండి, దాన్ని ముందుకు తీసుకువెళ్ళడం జరిగింది. దానిలో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా జిల్లాల్లో టార్గెట్స్ ఇచ్చి రైతుల్ని ఒప్పించి రైతుల సమ్మతితోనే మనం వాళ్ళకి ప్లాంట్స్ అనేది ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ దిశలో భాగంగా మనం ఏం చేసామంటే ముందు ఒక కంపెనీస్, ఎందుకంటే we are not very expertise, ఈ సీడ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వేరే దేశాల నుంచి తీసుకురావాలంటే వివిధ ప్రాంతాల నుంచి రైతులకి కష్టం ఉంటుందనే ఉద్దేశంతోనే ఒక కంపెనీస్ని రెండు రెండు జిల్లాలకి ఒక కంపెనీని ఐడెంటిఫై చేసి దానిలో భాగంగానే లోహియా కంపెనీ మనకి Jagityal జిల్లాకి కేటాయించడం జరిగింది. సో వాళ్ళు ఫస్ట్ అగ్రిమెంట్ ఎంటర్ కావడం జరిగింది. ఏంటంటే ఒక చట్టం కింద, ఇది మాత్రం చాలా మంది కన్సర్న్ రేస్ చేశారు కాబట్టి ఒక చట్టం కింద మనం చూసుకుంటే పంట మనం పండిస్తామో దానికి గ్యారంటీ ఇచ్చే ఈ యాక్టే అది. అంటే ఎక్కడైనా ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ వాళ్ళ అగ్రిమెంట్ ఆల్రెడీ కావడం జరిగింది. అగ్రిమెంట్లో భాగంగా ఫస్ట్ నర్సరీ సెటప్ చేయాలి, రైతులకి సరఫరా చేయాలి ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఆ కాస్ట్, సబ్సిడీ కాస్ట్ అంతా కూడా Government of India and Government of Telangana భరించడం జరుగుతుంది. దాంతోపాటు మెయింటెనెన్స్ అనేది 4 సంవత్సరాల వరకు ఫ్రీ మెయింటెనెన్స్ మీ అందరికీ కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఇప్పుడు వరకు కూడా మనం చాలా ఆల్మోస్ట్ 2 కోట్ల రూపాయలు ఈ మెయింటెనెన్స్ కింద కూడా రిలీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు సబ్సిడైజ్డ్ రేట్లో మన డ్రిప్ ఇరిగేషన్, ఎందుకంటే పామ్ ఆయిల్కి ఏకైక రిక్వైర్మెంట్ ఏంటంటే ఎల్లప్పుడూ వాటర్ రిక్వైర్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి డ్రిప్ సిస్టమ్ ద్వారా ఆయిల్ వాటర్ సప్లై అనేది తప్పనిసరిగా ఉండాలనే ఉద్దేశంతోనే దానికి కూడా సబ్సిడైజ్. అక్కడ కూడా కొంచెం ఇన్స్టాలేషన్లో ప్రాబ్లం ఉందని ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చెప్పారు. సో డెఫినెట్గా అది మేము వర్కౌట్ చేసి ఇమీడియట్గా చేసేటట్టు చేస్తాము. సో ఈ చట్టం కింద ఏంటంటే ఒకవేళ కంపెనీ ఫస్ట్ నేను చెప్పినట్టు ఫస్ట్ వీళ్ళ అగ్రిమెంట్ ఎంటర్ కావాలి. రెండో విషయం, ఈ యాక్ట్ కింద తప్పనిసరిగా ఎంటైర్ బర్డన్ వాళ్ళు బేర్ చేయాల్సి ఉంటుంది. Company Lohia company has to enter an agreement. దానిలో భాగంగానే ప్లాంట్ సప్లై చేయాలి, అదేవిధంగా ఎక్స్పర్టైజ్ సపోర్ట్ ఇవ్వాలి. Third most important, they have to set up a factory. They have to set up a factory locally and then ఏవైతే పాడ్స్ మీరు ప్రొడక్షన్ చేస్తారో ఫ్రూట్స్, వాటికి సంబంధించి కొనుగోలు వాళ్ళు తప్పనిసరిగా చేయాలి. సో గౌరవ ఎమ్మెల్సీ గారు రేస్ చేసిన concern is a very true concern. ఏంటంటే ఏ రేట్కి కొంటారు అనేది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ డెఫినెట్గా వాళ్ళపైన ఒత్తిడి తెచ్చి ఆ అమౌంట్ అనేది స్పెసిఫై చేస్తే రైతులకి మేలు జరుగుతుంది. ఎందుకంటే